श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
సాయి సచ్చరిత్రను రాసిన హేమాడ్ పంత్కు సంబంధించిన ఉదంతం మనకు శ్రీ సాయి సచ్చరిత్ర మూడో అధ్యాయం ఓవి డెబ్భై మూడు నుండి డెబ్భై ఏడు వరకు లభిస్తుంది. హేమాడ్ పంత్ పంతొమ్మిది వందల పదహారులో తన ఉద్యోగ విరమణ చేసి సాయి దర్శనం నిమిత్తం షిరిడీ చేరుకున్నారు. ఆయనకు మంజూరైన పెన్షన్ ఆయనకు కుటుంబ ఖర్చులకు సరిపోదు. హేమాడ్ పంత్ బహు కుటుంబీకుడు. ఆయన మనస్సంతా ఆర్థికపరమైన ఇబ్బందుల మీదనే లగ్నమై ఉంది. ఆయన శరీరం షిరిడీలో ఉన్న మనసు బాంద్రాలోని తన కుటుంబం మీద లగ్నమై ఉంది. విషయం తెలుసుకున్న అన్నా చించినికర్ అనే భక్తుడు హేమాడ్ పంత్ సాయి చెంతనే ఉన్నప్పుడు సాయికి హేమాడ్ పంత్ ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ, బాబా, అతనికి ఏదైనా ఉపాధి కల్పించండి అని అడిగాడు. హేమాడ్ పంత్ తరపున వకల్తా పుచ్చుకొని అలా విన్నవించాడు. దానికి సాయి మహారాజ్, చింతవలదు, అతగాడిని నా సేవలోనే మనసు లగ్నం చేసి ఉండమని చెప్పు. అతని కుటుంబం యొక్క ఆహార పళ్ళాలు ఎన్నడూ నిండుగానే ఉంటాయి. అతనికి నాపై నమ్మకం, ఓరిమి ఉన్నట్లయితే అతగాడి భారం నేను వహిస్తాను. అతగాడి కష్టాలన్నీ తొలగించి వేస్తాను. దీని ఆధారంగా పండిట్ మోహినీరాజ్ బాబావారి వచనాలు తొమ్మిదో వాగ్దానం ఈ దిగువ విధంగా మలిచారు. జానాయతి అలాహ సహాయత సర్వథా మాంగే జే జే థ్యాలస తే లాభాలే. ఎవరైతే నా సహాయం అర్థిస్తారో వారికి నా సంపూర్ణ సహాయం అందుతుంది, వారి మనోవాంఛ సిద్ధిస్తుంది. సాయి సచ్చరిత్రలోని ఓవీలను మనం మరలా మరలా పరిశీలిస్తూ అనేక మార్లు చదువుతూ ఉన్నాము. దానిలోని అర్థాలు, లీలలు, బాబావారి సందేశాలు ఎప్పుడూ పూర్తిగా అర్థం కావు. మనకు చాలా తెలిసిపోయిందనుకోవడం అవివేకం. సాయిబాబానే దీని అసలు రచయిత. మనం ఊహించని విధంగా కథనం లేక అర్థం ఉండాలనుకోవడం మూర్ఖత్వం. సాయి అనంతుడు, అంతు చిక్కనివాడు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.